Pan India movie lovers ఎప్పుడెప్పుడా అని ఆసక్తిగా ఎదురు చూస్తున్న project SSMB 29. Director Rajamouli super star Mahesh Babu కాంబోలో రాబోతున్న ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. భారతీయ నటీనటులే కాకుండా పలువురు హాలీవుడ్ నటులు ఈ సినిమాలో నటిస్తున్నారు. బాహుబలి, ఆర్ఆర్ఆర్ సినిమాలతో డైరెక్టర్ rajamouli రేంజ్ ఒక్కసారిగా మారిపోయింది. ఇప్పుడు జక్కన్న సినిమాల కోసం హాలీవుడ్ ఆడియన్స్ సైతం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. దేశ విదేశాల్లో rajamouli సినిమాలకు సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. అయితే RRR సినిమాతో గ్లోబల్ హిట్ కొట్టిన rajamouli ఇప్పుడు తన నెక్స్ట్ ప్రాజెక్టు కోసం రెడీ అవుతున్నారు. ఆర్ఆర్ఆర్ సినిమా విడుదల ముందే తన నెక్స్ట్ మూవీ మహేష్ బాబుతో ఉందంటూ ప్రకటించారు. దీంతో వీరిద్దరు కాంబోపై మంచి హైప్ ఏర్పడింది. ఆ తర్వాత RRR global hit కావడంతో rajamouli మహేష్ ప్రాజెక్టును హాలీవుడ్ స్థాయిలో నిర్మించనున్నారు. ఏడాదికి పైగా ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. కానీ ఇప్పటి వరకు ఎలాంటి అఫీషియల్ ప్రకటన రాలేదు. ఇదిలా ఉంటే ఈ ప్రాజెక్టు గురించి రోజుకో న్యూస్ ఫిలిం వర్గాల్లో చక్కర్లు కొడుతుంది. ముఖ్యంగా ఈ సినిమాల్లో నటించే స్టార్ హీరోయిన్ ఎవరనే విషయం పై ఆసక్తి నెలకొంది. ఈ సినిమాలో హాలీవుడ్ పెద్ద స్టార్స్ నటిస్తారని అంటున్నారు. తోమ్ ఫేమ్ క్రిస్ హెమ్స్వర్త్ లో పాటు మరికొందరు హాలీవుడ్ నటీమణులు పేర్లు కూడా వినిపిస్తున్నాయి. కానీ ఏ విషయం గురించి అఫీషియల్ ప్రకటన రాలేదు. ఈ క్రమంలో తాజాగా ఈ చిత్రంలో నటించిన హీరోయిన్ గురించి ఓ ఆసక్తికరమైన విషయం తెరపైకి వచ్చింది. తాజా సమాచారం ప్రకారం ఈ సినిమా కోసం బాలీవుడ్ హాలీవుడ్ స్టార్ హీరోయిన్ Priyanka Chopraను తీసుకున్నారట. ఈ సినిమాలో హీరోయిన్ కోసం rajamouli చాలా సెర్చ్ చేశాడు. ఇందులో కథానాయకిగా ఓ అందమైన మలేషియా నటిని ఎంపిక చేశారు. ఆ తర్వాత మరికొందరు హీరోయిన్లను ఎంపిక చేయాలనుకుంటున్నారట. చివరకు ఈ సినిమాలో మహేష్ జోడీగా ప్రియాంకను ఎంపిక చేశారట. దీంతో ఇప్పుడు మహేష్ ప్రియాంక కాంబోలో మరింత హైప్ నెలకొంది. వీరిద్దరు కాంబోలో సినిమా వస్తే థియేటర్లు దద్దరిల్లాల్సిందే అంటున్నారు ఫ్యాన్స్.